పార్లమెంటు సమావేశాలు మొదలైనాయి అనుకుంటే ఆంధ్రప్రదేశ్ ఎంపీల డ్రామాలు మొదలైపోతాయి. నాకు తెలిసి పక్క రాష్ట్ర ఎంపీలు పార్లమెంట్లో ఉన్న తోటి సహచర పార్లమెంటు సభ్యులు ఇవి చూసి బాగా నవ్వుకుంటూ ఉంటే ఉండవచ్చు. ఎందుకంటే ఎవరైనా పోరాటం చేస్తేనో, ఫైట్ చేస్తేనో, ఒక ఉద్యమం చేస్తేనో చూడముచ్చటగా ఉంటుంది, ఇంకెవరైనా కనుక కొంతవరకు స్ఫూర్తి పొందే అవకాశం ఉంటుంది. కానీ డ్రామాలు చేస్తున్నప్పుడు చూసి నవ్వుకోవడం తప్ప ఇంక దేనికి పనికి వస్తాయి ఇవి? ఒకవైపు ఏమో అక్కడ ఎంపీల డ్రామాలు, మరోవైపు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారేమో ఇక్కడ ఈయన డ్రామాలు. ఈయన మాట్లాడుతూ నిన్న ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా సపోర్ట్ చేయని కేసీఆర్ తోటి జగను పవన్ కళ్యాణ్ లాలూచి ఏంటి అంటాడు. ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేసిన నరేంద్ర మోదీ గారితోటి పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి లాలూచి ఏంది, ఆయనకు వీళ్ళిద్దరూ తొత్తులు అంటారు. మళ్ళీ ఈయనే నెల రోజుల కిందట కలిసి పనిచేస్తామని కేసీఆర్ని అడిగాను, ఆయన ఒప్పుకోలేదు, అందుకని కాంగ్రెస్ వెళ్ళినానని చెప్పి ఈయనే చెప్పిండ్రు. నరేంద్ర మోదీ గారి రాజనీతిజ్ఞత గురించి శాసనసభ వేదికగానే ఆస్కార్లు నోబెల్లు ఇచ్చిన ఇదే వ్యక్తి 4 సంవత్సరాలు నరేంద్ర మోదీ గారి గొప్పతనాన్ని పొగడడం కోసం పనికొచ్చిన ఇదే పార్టీ, ఇదే ముఖ్యమంత్రి, ఈయనకు సపోర్ట్ చేసే ఇదే మీడియా ఇప్పుడు అదే నరేంద్ర మోదీ గారిని విమర్శిస్తూ పోతూ ఉంటే వీటిని డ్రామాలు కాకుండా ఉద్యమాలు పోరాటాలు అందామా? ఎంత ఫన్నీ కాకపోతే ఆయనతో ఉన్నప్పుడేమో కాంగ్రెస్ని దారుణంగా తిట్టేసి రాష్ట్రంలో వచ్చే హక్కే లేదని, కేసీఆర్తో కలిసి పనిచేద్దామంటే ఆయన వద్దు అన్నారని చెప్పి కాంగ్రెస్తో కలిసి పనిచేసి ఇప్పుడు బీజేపీ మీద ఆంధ్రప్రదేశ్లో వ్యతిరేకత ఉంది అని చెప్పి దాంట్లో వీళ్ళు మాడి మసైపోకుండా దాని నుంచి బయటకు వచ్చేసి మళ్ళీ దాని మీద వీళ్ళే విమర్శలు చేసి దానికి వ్యతిరేకంగా అదే ప్రభుత్వంలో ఉన్న మంత్రులే ఎలక్షన్స్కి సంవత్సరం ముందో 6 నెలల ముందో ప్లకార్డులు పట్టుకొని పార్లమెంట్లో పోరాటాలని చెప్పి డ్రామాలు ఆడుతుంటే నవ్వుగాక ఇంకేమొస్తుంది? ఆ నవ్వుగాక ఇంకేమొస్తుంది? ఇక్కడ ఆగకుండా నాకు మొత్తం విచిత్రమైన విషయం ఏంటి అని అంటే, ఈ నిరసన దీక్షలు, మౌన పోరాట దీక్షలు, ఈ దీక్షలు చేసుకొని ఈ దీక్షలు చేసే కన్నా ముందు పవన్ కళ్యాణ్ జగన్ గారు ఏం చేసిండ్రు, వీళ్ళు దీక్షలు చేస్తే రాష్ట్రంలో చేస్తే ఏమొస్తుంది, పోయి ఢిల్లీలో చేయండి అని. ఇప్పుడు వీళ్ళు ఢిల్లీలో చేయకుండా ఇదే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో చేస్తున్నారు. అంటే మనం ఏం చెప్తే అదే సిద్ధాంతం, మనం ఏం చెప్తే అదే కరెక్టు, మనకు అనుకూలం మీడియా ఉంది కాబట్టి మెజారిటీ ప్రజలు అట్లే అనుకుంటున్నారు కాబట్టి అదే నిజం అని చెప్పి మనం రాసేస్తే సరిపోతుంది.
ఇలా ఆలోచించుకుంటే వీటిని డ్రామాలు కాకుండా ఉద్యమాలను, దీక్షలను, పోరాటాలను, సిద్ధాంతాలను ఎవరైనా ఎలా అనగలుగుతారు? ఈ ముఖ్యమంత్రి వర్యులకు నా ప్రధాన విన్నపం ఏంటి అని అంటే, ఎటు కాంగ్రెస్ పార్టీతో కలిసి మీరు పనిచేస్తున్నారు కాబట్టి, పని చేసినారు కాబట్టి, మీరిద్దరూ కలిసి పోటీ చేసినప్పుడే 2014లో రాష్ట్రాన్ని అడ్డదిడ్డంగా విభజించి ఆంధ్రప్రదేశ్ను నడి రోడ్డు మీద పడేయడంలో 99% బాధ్యురాలు అయినటువంటి గౌరవనీయులైన అప్పటి యూపీఏ చైర్పర్సన్ అండ్ అప్పటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కూడా అయినటువంటి సోనియా గాంధీ గారితో కూడా తెలంగాణలో మీరు సభలు సమావేశాలు పెట్టిపించారు కాబట్టి, తెలంగాణకు వచ్చిన సోనియా గాంధీ గారు అదే బహిరంగ వేదిక మీద కొత్తగా పుట్టిన పిల్లలు ఎలా ఉన్నారో చూద్దామని నేను కనుక్కుంటే ఆ పిల్లల ఎదుగుదల బాగుండాలి అని నేను కోరుకున్నాను, కానీ ఆ పిల్లల ఎదుగుదల బాగోలేదు. ఆ పిల్లల యోగక్షేమాలు కనుక్కోవడం కోసమే నేను తెలంగాణకు వచ్చాను అని ఆ సోనియా గాంధీ గారు ఇప్పటికే సెలవిచ్చి ఉన్నారు. కాబట్టి మరి పుట్టిన పిల్లల ఎదుగుదల, వాళ్ళు మంచి పౌష్టికాహారం ఉంటే ఎలా ఎదుగుతారో ఆమె సోదాహరణంగా ఒక బహిరంగ వేదిక మీదే విమర్శించి ఉన్నారు. కాబట్టి మరి ఒక పిల్లలు పుట్టుక కారణమైన ఇదే వ్యక్తి అక్కడ తల్లిని చంపేసిండ్రు కదా, ఆంధ్రప్రదేశ్లో ఒక తల్లిని, తెలంగాణ పిల్లల పుట్టుకను బాగోగులను చూడడానికి ఇక్కడికి తహతహలాడుతూ వచ్చిన ఆ మహానుభావురాలు మరి అక్కడ తల్లిని చంపేసింది కదా, తల్లిని చంపే పిల్లను వేరు చేసిండ్రు కదా, మరి ఆ తల్లి కుటుంబ సభ్యులను ఎందుకు పరామర్శించడానికి రాలేదు అని కూడా మీరు అడగండి. ఇప్పుడు మీ స్నేహితురాలే కాబట్టి, వాళ్ళు మీతో కలిసి పనిచేస్తున్నారు కాబట్టి, వేరే వాళ్ళు ఎవరైనా అడిగితే రాజకీయ విమర్శలు అవుతాయి కాబట్టి మీరు అడిగితేనే అది చాలా గొప్ప చారిత్రాత్మకమవుతుంది, వేరే వాళ్ళు అడిగితే చరిత్రహీనమవుతుంది అని చెప్పి మీరు నమ్ముతారు. కాబట్టి మరి తల్లిని చంపిన కుటుంబ సభ్యురాల్ని పరామర్శించడానికి అదే సోనియా గాంధీ గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యటించమని చెప్పండి. అక్కడితో ఆగకుండా మీరు ఏ నిరసన దీక్ష అయితే చేస్తున్నారో, ఆంధ్రప్రదేశ్కు అన్యాయం జరిగిందని ఏ మౌన పోరాట దీక్ష అయితే చేస్తున్నారో, ఈ నిరసన దీక్ష, ఈ మౌన పోరాట దీక్ష ఆంధ్రప్రదేశ్లో కాకుండా ఇప్పుడు ఎటు పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి పార్లమెంటు ఆవరణలోనూ, అందుగనక రూల్స్ ఒప్పుకోకపోతే పార్లమెంటు ఎదుటనో, ఇవన్నీ వీలు కాకపోతే ప్రైమ్ మినిస్టర్ గారి ఇంటి ముందు దీది సాధ్యం కాకపోతే ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర ఒక నిరసన దీక్షను, ఈ మౌన పోరాట దీక్షను ఏర్పాటు చేసి దానిలో మీతో పాటు ఇప్పుడు ఎవరైతే యూపీఏ చైర్పర్సన్గా ఉన్నారో అప్పుడు రాష్ట్రం అడ్డదిడ్డంగా విభజించి ఒక ప్రజాస్వామ్యాన్ని కాలరాసి పార్లమెంటు చరిత్రలోనే ఒక చీకటి రోజు మిగలడానికి కారణమయ్యారో, ఇప్పటి వరకు పార్లమెంట్ చరిత్రలో ఎప్పుడు తలుపులు మూసి లైవ్ కవరేజ్ ఆపేసి పార్లమెంటు ఎంపీల మీద పిడిగుద్దులు గుద్ది పెప్పర్ స్ప్రేలు ప్రయోగించడానికి కూడా కారణమయ్యారో ఆ వ్యక్తి సోనియా గాంధీ గారిని కూడా మీతో పాటు నిరసన దీక్షలో కూర్చోమని చెప్పండి. ఆంధ్రప్రదేశ్ ఏ తల్లినైతే చంపేశారో ఆ తల్లి కుటుంబ సభ్యులకు సంఘీభావంగా ప్రాయశ్చిత్త దీక్ష అని పేరు పెట్టండి. నిరసన దీక్ష, మౌన పోరాట దీక్ష అని కాకుండా ఢిల్లీలో తల్లిని చంపిన కుటుంబ సభ్యులకు సంఘీభావంగా ప్రాయశ్చిత్త దీక్ష అని పేరు పెట్టండి. సోనియా గాంధీ గారితో దీక్ష చేయించండి. ఆ దీక్షలో మీరు పార్టిసిపేట్ చేయండి. ఒకవేళ గౌరవనీయులైన సోనియా గాంధీ గారి ఆరోగ్యం అందుకు సహకరించకపోతే, హెల్త్ రీత్యా ఆమె ఆరోగ్యం బాగోలేకపోతే, ఇప్పటి కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారిని ఆ దీక్షలో కూర్చోమని చెప్పండి. తల్లిని చంపిన కుటుంబ సభ్యులకు సంఘీభావం ప్రకటించమని చెప్పండి. వాళ్లకు క్షమాపణ చెప్పుకుంటూ అప్పుడు వాళ్ళు పాస్ చేసిన బిల్లు, ఆ బిల్లులో ఆంధ్రప్రదేశ్కు ఏమేం హక్కులైతే రావాలో ఆ హక్కుల మీద అన్నీ నెరవేర్చాలి అని చెప్పి వీళ్ళు ఇచ్చిన హక్కులు ఏవేవి ఉన్నాయో అక్కడ ఒక డిస్ప్లే మొత్తం పెద్ద పెద్ద బ్యానర్లో ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఎప్పుడు ఆ దీక్ష జరిగినంతసేపు రన్ చేయండి. ఇంకా వీలైతే ఆ రోజు జరిగిన పార్లమెంట్ సమావేశాలు మొత్తాన్ని కూడా మళ్ళీ రీగా మళ్ళీ తిరిగి అక్కడ ప్రసారం చేయండి. మరి ఇక్కడితో ఆగకుండా ఎటు మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లలో బీజేపీ పూర్తిగా ఓడిపోవడానికి నా వల్లే, నేను చేసిన పోరాటం వల్లే ఓడిపోయిందని ఇప్పటికే ఒక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మీరు సెలవు ఇచ్చి ఉన్నారు కాబట్టి, అంత పలుకుబడి మీకు పక్క రాష్ట్రాల్లో కూడా ఉంది కాబట్టి మిగతా అన్ని పార్టీల నాయకులను వీలైతే యూపీఏలో ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులను కానీ ఆ నిరసన దీక్షలో కూర్చోమని చెప్పండి.
కూర్చోమని చెప్పి దీక్ష చేయండి. ఇప్పటికేదో జరిగేదేదో జరిగిపోయింది. చేసిన తప్పులను జనాలు కొంతవరకైనా క్షమించాలి అన్నా ఈ ఆంధ్రప్రదేశ్ సమస్యలు అనేది కొంతవరకు కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ వలన ఒకరోజు కాదు, నిరవధిక నిరాహార దీక్ష కూర్చోండి. ఒక పార్లమెంట్లో ఇచ్చిన హామీలకే దిక్కు లేనప్పుడు, ఒక పార్లమెంటులో ప్రధానిగా ఇచ్చిన ఒక మాటకే దిక్కు లేనప్పుడు, అంతకు మించి చట్ట వ్యవస్థలు నాశనం అవడం ఈ దేశ చరిత్రలో, ఈ స్వతంత్ర భారతావనిలో ఒక ఎమర్జెన్సీ టైంలో తప్ప ఎప్పుడూ జరిగి ఉండదు కదా. పర్లేదు, నిరవధిక నిరాహార దీక్ష చేసి చనిపోయిన ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యుల తరపున వాళ్ళకు ప్రాయశ్చిత్తం ప్రకటించమనండి. ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన హక్కులు కడపకు స్టీల్ ప్లాంటా, విశాఖ రైల్వే జోనా, ప్రత్యేక హోదానా, రైలు ఈ పోర్టా, everything. At the same time ఇప్పటి వరకు హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన నిధులా, ఉన్న పెండింగ్సా, ఎవ్రీథింగ్ అన్నిటి మీద కూర్చొని తల్లిని చంపిన కుటుంబ సభ్యులకు సంఘీభావంగా ప్రాయశ్చిత్త దీక్ష అని దీక్ష చేయండి. ఇప్పుడు నిరూపించుకోండి. మీరు చేసే పార్లమెంట్లో మీ ఎంపీలు చేసే ఆ నిరసనలలో ఎంత నిజాయితీ ఉందో, మీరు చేసే నిరసన దీక్ష, ఇన్ని రోజులు మీరు చేసిన నిరసన దీక్ష, మౌన పోరాట దీక్షల్లో ఎంత నిజాయితీ ఉందో ఇప్పుడు నిరూపించుకోండి. అది కూడా ఇప్పుడు పార్లమెంటు సమావేశాలు అయిపోయే లోగానే దీక్ష చేయాలి, అయిపోయిన అన్ని రోజులు దీక్ష చేయాలి. చేయండి, మరి చేయండి sir.
For more videos, please subscribe Yuva TV.